Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే గుండెకాయ లాంటిది జగన్ గారికి rayalaseema కానీ, ఈ ఏదైతే అనంతపురం, కడప ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా జగన్ గారికి ఒక ఆయువు పట్టు లాంటివి, గుండెకాయ లాంటివి. ఎందుకంటే డ్యామ్ షూర్ అక్కడి నుంచి అన్నీ మన టిక్కెట్లే, అన్నీ మన ప్లేస్లే, అవన్నీ కూడా మనం గెలిచేవే అని అయితే కనుక ఒక ధీమా అనేది ఉండేదండి. ఎందుకంటే అక్కడి నుంచి క్లీన్ స్వీప్ అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అనంతపురం కానీ rayalaseema కానీ మొత్తం అవన్నీ కూడా క్లీన్ స్వీప్ అయ్యే నియోజకవర్గాలే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, నో డౌట్ అట్ ఆల్. అలాంటి పరిస్థితులు కూడా మారబోతున్నాయి, సీన్ రివర్స్ అవ్వబోతుంది అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక అక్కడ పోలైనటువంటి భారీ ఓటింగే. ఎందుకంటే ఇంతకు ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారి రాజశేఖర రెడ్డి గారు అభిమానం, అలాగే కొన్ని కొన్ని కలిసి వచ్చి కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల క్లీన్ స్వీప్ చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో. కాబట్టి ఈసారి అలా జరుగుతుందని కానీ చాలా మంది అంచనాలు వేశారు. కానీ ఈసారి అలా జరగదని చాలా ఎలా అంటే చాలా సర్వేలు చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడారు. ఎక్కడ దాకా ఎందుకు నీకా నాకా అన్న సర్వే చాలామంది ఆయన సర్వే మీద మాట్లాడుకుంటారు. పీకే ప్రశాంత్ కిషోర్ కూడా చెప్పినటువంటి సర్వే ఏంటంటే కనుక అనంతపురం కానీ rayalaseema లో కానీ ఈసారి అలాంటిది ఏం జరగదు, rayalaseema లో సీన్ రివర్స్ కాబోతుంది అనేది కనుక ఆయన కూడా మాట్లాడడం జరిగింది. దాని మీద మనం ఏం చెప్తున్నారంటే కనుక ఈసారి సీన్ రివర్సే సీమలో, మన అభిప్రాయం ఇది. ఎందుకంటున్నానంటే కనుక సీమలో సీన్ రివర్స్ ఎందుకు అంటున్నానంటే అక్కడ జరిగినటువంటి ఏదైతే పోలింగ్, అత్యధిక పోలింగ్ ఉందో ఆ పోలింగ్ వల్ల అక్కడ ప్రజాభిప్రాయం మారిపోయింది, ప్రజల అభిప్రాయాలు మొత్తం మారినాయి. కాబట్టి ప్రభుత్వం మీద ఏమన్నా వ్యతిరేకత ఉంటే కనుక 100% వ్యతిరేకత ఉన్నప్పుడు మాత్రమే ప్రజాభిప్రాయం ఎక్కువగా నమోదవుతుంది, ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువగా వస్తుంది, పోలింగ్ పర్సంటేజ్ బాగా పెరుగుతుంది అనేది కనుక రాజకీయ నిపుణులు చెప్తున్న మాట, రాజకీయ విశ్లేషకులు మాట్లాడే మాటే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి ఈసారి సీమలో సీన్ రివర్స్ అవుతుందా అంటే అవుతుంది, దాంట్లో డౌటే లేదు, నిజం. ఎందుకంటే భారీ పోలింగే దానికి మెయిన్ సూచన. ఏదైతే భారీ పోలింగ్ జరిగిందో సీమలో అదే మెయిన్. కాబట్టి తీవ్ర వ్యతిరేకత ఉంటే కనుక ఎలాంటి పోలింగ్ నమోదవుతుంది, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు చెప్పడం కాదు, 1947 ఎప్పటి నుంచి అయితే మనకి ఎన్నికలు ఉన్నాయో అప్పటి నుంచి కూడా జరిగే మాట ఇది, రాజకీయ నిపుణులు చెప్తున్న మాటే, నేను చెప్తున్నా కాదు, ఇవాళ కొత్తగా నేను చెప్పేది ఏమీ లేదు. కాబట్టి సీమలో సీన్ రివర్స్ అవుతుంది భారీ ఓటింగ్ తోటి. కాబట్టి ఈసారి సీమలో జగన్ గారు అనుకున్న సీట్లు అయితే కనుక రావు, ఎన్ని సీట్లు వస్తాయి కూడా చెప్పొచ్చు. కానీ ఎలక్షన్ ఏదైతే మనకి అదే మనం చెప్పొద్దు అని అందో దానివల్ల ఆగడం జరుగుతుంది. లేకపోతే సీమలో ఎన్ని సీట్లు రివర్స్లో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా లేని సీట్లన్నీ, అనుకూలంగా ఉన్న సీట్లన్నీ అసలు ఎన్ని వస్తాయనుకుంటారు అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది మనం చెప్పొచ్చు. కానీ చెప్పడానికి అవకాశం లేని వల్ల ఆగుతున్నాం, కానీ లేకపోతే కనుక మనం రివీల్ చేయదు ఖచ్చితంగా. కాబట్టి ఇదండి సీమలో అయితే కనుక ఖచ్చితంగా చాలా మటుకి ఈసారి ఆయన అనుకున్నట్టు క్లీన్ స్వీప్ అవటము, లేకపోతే మొత్తం సీమలో ఉన్న సీట్లన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి రావటం అనేది జరగదు, జరిగే పని కాదు. కాబట్టి ఈసారి మ్యాక్సిమం మారిపోతాయి. కొన్ని సీట్లు అయితే కనుక పక్కాగా కూటమి అయితే కనుక గెలుపొందే అవకాశం ఉంది. ఈసారి మొత్తం చేంజ్ అయ్యింది. అందులో సీమలో కూడా పవన్ కళ్యాణ్ గారి హవా అయితే కనుక కొద్ది గొప్ప కొనసాగింది. కాబట్టి చూస్తున్నా మీరు అందరూ కూడా మీ అభిప్రాయం ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, మేమంటే చెప్పకూడదు కానీ. కాబట్టి చూస్తున్నా మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.